అందరికీ నమస్కారం. ఈరోజు వైభవలక్ష్మి పూజ 3వ వారం. గజలక్ష్మి అమ్మవారికి పూజ చేస్తున్నాము. గజలంత బలం మా కుటుంబ సభ్యులకు అందరికీ ఎల్లప్పుడూ కలగాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. వైభవలక్ష్మి పూజ ఎందుకు చేసుకోవాలి అంటే ఇంట్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో అభివృద్ధి కలగాలని ఈ అమ్మవారిని 9 వారాలు పూజ చేసుకుంటాము. వైభవలక్ష్మి పూజ ఎందుకు చేసుకోవాలి అంటే ఎంతోమంది, కొంతమందికి బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉంటారు. ఇంకా కొంతమంది ఇంట్లో ఫ్యామిలీలో గొడవలు, నెమ్మది లేకుండా ఉండిపోవడం, ఇలాంటి ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇంట్లో భార్యాభర్తల సఖ్యత లేకుండా ఉండడం, కొంతమంది అష్ట ఐశ్వర్యాలు ఉన్న వాళ్ళకి అది ఏదో మనోవ్యాధిలాగా ఉంటారు. కొంతమంది ఏది కాయలాలు లేకపోయినా కూడా ఒక కాయలాలు ఉండే విధంగా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. కొంతమంది రోగాలు, ఎంతో రోగాలు ఉంటారు. ఈ రోగాలు ఉంటాయి. దానికి ఏ ఏ ట్రీట్మెంట్ లేకుండా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఇవంతా కర్మఫలాన ఉంటుంది. ఈ కర్మఫలాన్ని తీర్చుకోవాలంటే ఇలాంటి పూజలు వ్రతాలు చేసుకొని మన కర్మలని మనమే తీర్చుకోవాలి. Thank you.